Hello, నేను మీ డాక్టర్ నితీష. అయితే ఒక బాగా బ్యాంక్ మేనేజర్ గారు వచ్చి నన్ను అడిగారు, మేడం ప్రెగ్నెన్సీలో ఫ్రెష్ ఫ్రూట్స్ తింటే బెటరా లేకపోతే జ్యూసెస్ తాగడం బెటరా? మాకు టైం తక్కువ ఉంటుంది, మేము ఎక్కువగా జ్యూసులు తాగుతున్నాం, ఏది బెటర్ అని అడిగారు. అడిగినప్పుడు చాలా చిన్న డౌట్ అనుకున్నాను, కానీ యాక్చువల్లీ అయితే ఇది చాలా మంచి డౌట్. ఫ్రెష్ ఫ్రూట్స్లలో ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఉంటుంది, అంటే మోషన్ ఫ్రీగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఫ్రెష్ ఫ్రూట్స్నే మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఒకవేళ మీరు జ్యూసెస్ లాగా చేసుకుని తాగితే దాంట్లో ఒక్కొక్కసారి జ్యూస్ చేసేటప్పుడు గ్రైండర్లో పోషకాలు ఒక్కొక్కసారి పోయే అవకాశం ఉంటాయి. కాబట్టి దీన్ని లాస్ ఆఫ్ న్యూట్రియంట్స్ అని అంటాము. అండ్ మోర్ ఓవర్ జ్యూసెస్లో ఐస్ కూడా యాడ్ చేస్తారు కాబట్టి ఈ ఐస్ తాగటం వల్ల ఒక్కొక్కసారి దగ్గు, జలుబు, దమ్ము ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జ్యూసెస్ కన్నా ఫ్రెష్ ఫ్రూట్స్కే మీ ఓటు వేయండి. అండ్ ఇంకొకటి, షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఏ ఫ్రూట్స్ తినకూడదు అని కూడా అడుగుతారు. అయితే షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫ్రూట్స్ అంటే మ్యాంగోస్ కానీ, సీతాఫల్ కానీ, బనానా కానీ, అండ్ సపోటా కానీ, పనస పండు కానీ, డేట్స్ కానీ ఇలాంటివి అవాయిడ్ చేయండి. ఎందుకంటే వీటిలో షుగర్ కంటెంట్ చాలా హై ఉంటుంది కాబట్టి. Hope you like this video and share for the needy people.